హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో మనం త్రినాథ స్వామి వారి మేళ ఏ విధంగా చేసుకోవాలో, నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. సో ముందుగా ఇలా పీట తీసుకొని పద్మ ముగ్గు అయితే వేసుకోవాలండి వరిపిండితో. సో చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా వరిపిండితో ముగ్గు వేసి తర్వాత పసుపు కుంకుమలతో కూడా ముగ్గునైతే వేసేసుకోవాలి ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో ఆ తర్వాత ఆ త్రినాథ స్వామి వారి మేళా కదా ఫోటో అయితే త్రినాథుల వారి ఫోటో అయితే పెట్టుకోవాలి. సో ఇంకా త్రినాథుల స్వామి వారికి అయితే గంధంతో బొట్టు పెట్టేసి కుంకుమ బొట్టును అయితే పెడుతున్నాను ఇప్పుడు నేను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు కదా త్రినాథ స్వాములు. సో మనం ఆ ముగ్గురికి అయితే ఇప్పుడు పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా పూలదండ అయితే వేసేసాను ఆ స్వామివారికి. సో ఇంకా తర్వాత బంతి పూలు అండ్ చామంతి పూలు కూడా పెట్టేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీలో ఏ విధంగా చేస్తారో నాకు కమెంట్ చేసేయండి. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో ఇంకా 3 ముంతలు కదండి. సో ఆ 3 ముంతల్లో నీళ్ళు ఇలా వేసుకోవాలి కొబ్బరికాయలు పెట్టడానికి. సో కలస తాంబూలం కదా ఇది. సో కలసానికి వాటర్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇంకా కిందనైతే నేను పసుపు వినాయకుడికి కదండి. సో మనం వినాయకుడిని కూడా పూజించాలి కదా. సో ఆ వినాయకుడికి ఇక్కడ పద్మ ముగ్గు అయితే వేసి పసుపుతో కూడా అలంకరిస్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఈస్గానే మన వినాయకుడికి తాంబూలం పెట్టి పెడతామండి. ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకులో పసుపు గణపతిని అయితే చేసేస్తున్నాను. ఇంకా సో పసుపు గణపతిని చేసుకొని ఆ వినాయకుడికి తాంబూలం కదా ఇస్తాము. సో తాంబూలం ఈ విధంగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇంకా గణపతిని చేయడం అయిపోయిందండి. ఈ విధంగా చేసేసి గణపతికి కూడా బొట్టును అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా బొట్టు పెట్టేసి ఆ గణపతికి కూడా మళ్ళీ ఒక చెంబుతో వాటర్ని అయితే పెట్టేసి ఆ చెంబు పైనే మనం ఆ చెంబుకు కూడా 3 బొట్లు అండి. ఒక్కొక్క చెంబుకి 3 3 బొట్లు చొప్పున పెట్టేయాలి. ఎందుకంటే త్రినాథుల ముగ్గురు కాబట్టి మనం ఏం చేసినా 3 3 చేసుకోవాలి అన్నీ. అసలు యాక్చువల్గా 3 మేళాలు, 5 మేళాలు, 9 మేళాలు అని చేస్తారు. మేమైతే ఒక మేళ చేస్తామండి. సో ఈ విధంగా మళ్ళీ మా అమ్మ వాళ్ళు అయితే 3 మేళాలు ఒకే రోజు చేసుకుంటారు. సో మేమైతే ఈ విధంగా చేస్తున్నాము. ఇంక ఇప్పుడు మనం ఆ నీటిలలో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు సో ఈ విధంగా అన్నీ వేసుకోవాలండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ గణపతికి ఈ విధంగా బొండా అయితే పెట్టేసి బొండా కూడా తాంబూలం సమర్పించేసి బొట్టు పెట్టేసుకున్నాను. ఇంకెక్కడైతే కొబ్బరికాయలు పెట్టేసుకుంటున్నానండి, 3 కొబ్బరికాయలు. సో ఈ విధంగా సో మనకి చాలా మనం కలసం అనేసరికి మామిడాకులతో చేస్తాము. సో కానీ ఇక్కడ మర్రి ఆకులండి. సో ఈ మర్రి ఆకులతో చేయాలి ఇక్కడ. సో మర్రి ఆకులు కూడా మూడు మూడు పెట్టేసి ఇంకా బొట్లను అయితే పెట్టేసుకొని కొబ్బరికాయలకు కూడా మూడు మూడు బొట్లు చొప్పున అయితే పెట్టేయాలి. సో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా. సో త్రినాథ స్వామి వారి కథ నేను ఇంతకన్నా ముందు వీడియోలో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. వినుటకు చాలా బాగుంటుందండి త్రినాథ స్వామి వారి కథ అయితే. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇప్పటి వరకు చెయ్యకపోతే చెయ్యండి, చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో పౌర్ణమికి వచ్చే ముందు ఆదివారం చేసుకుంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోకపోతే ఎక్కువ ఆదాయం అవసరం లేదు, తక్కువ ఖర్చుతోనే పూజ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా మట్టి దీపాలండి, వెంట వెంటనే అప్పటికప్పుడే చేయాలి. కొనేసుకుంటున్నారు ఇప్పుడైతే చాలామంది. సో నేనైతే మట్టి తీసుకొచ్చి చేశానండి ప్రమిదలను కూడా. సో ఇలాగా ప్రమిదల్లో మనం వేసే నూనె తెలకల వాని దగ్గరికి వెళ్ళి తీసుకొని రావాలండి, అది మంచి నూనె. సో మనం ఇంట్లో ఉన్న మంచి నూనె అయితే వాడకూడదు. సో తెలకల వాని దగ్గరికి వెళ్ళి ఆ నువ్వుల నూనె తీసుకొని వచ్చి ఆ నూనె అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇంకా దీపం అయితే వెలిగించేస్తున్నానండి. సో ఫస్ట్ ఫస్ట్గా గణపతి దగ్గర అయితే వెలిగించేస్తున్నాను దీపం. సో ఆ తర్వాత ఆ త్రినాథ స్వామి వారికి దీపాలు అయితే 3 దీపాలు పెట్టేశానండి. సో ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇంకా మనం కింద పువ్వులతో అయితే డెకరేట్ చేసేస్తున్నాను. సో మనం దీపానికి కదా పూజ చేయాలి. ఫస్ట్గా వినాయకుడి దగ్గరనైతే పువ్వులను అయితే పెట్టేశాను ఈ విధంగా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీలో ఎంతమంది త్రినాథ మేళా చేస్తారు నాకైతే కమెంట్ చేసేయండి. సో మేమైతే ఎవ్రీ ఇయర్ చేస్తామండి ఇలాగే. ఇంకా అలా నాకు తెలియక స్టార్టింగ్లో అయితే 3 మేళాలు చేసేదాన్ని. సో ఇప్పుడు ఒక మేళనే చేస్తున్నాను. సో ఈ విధంగా ఇలా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత మనం ఇంకా కిందని అరిటాకు వేసాను కదండి. సో బొట్లు కూడా పెట్టేసుకోవాలి, ఆ ప్రమిదకే కదా మనం పూజ చేసుకుంటాం. సో దీపం వెలిగించేసి బొట్టు పెట్టుకున్నాక ఇంకా అక్షింతలు వేసి సో ఈ విధంగా పూజ చేసుకొని మనం కిందని ప్రసాదానికి కూడా సో మర్రి ఆకులే ఉండాలండి. అరిటాకు వేసుకొని సరివిడి వడపప్పు అలానే నేనైతే ప్రసాదంగా కొమ్ము శనగలు అయితే చేశాను. సో ఇలా ప్రసాదంగా నైవేద్యంగా ఇది పెట్టేయాలి. చాలామంది శనగలు అవి పెడుతుంటారు, మేమైతే ఫస్ట్ నుంచి అంతేనండి, సరివిడి వడపప్పు అలానే కొమ్ము శనగలు వేసేసి ఇంకా తాంబూలం రెండు రెండు అరటిపళ్ళు పెట్టేస్తాము. ఈ విధంగా ఒక మేళాకి 2 అరటిపళ్ళు సమర్పించాలి కదా. సో ఒక త్రిమూర్తులు ముగ్గురు కాబట్టి ముగ్గురికి మూడో విధంగా అలా చేసుకోవాలండి. సో ఇంకా పూజ అంతా అయిపోవచ్చింది ఆఖరిగా. సో ధూపం అండి మెయిన్ ఇక్కడ ఏంటంటే మనం ధూపంలో గంజాయి వేసుకోవాలి. సో అతని ఖర్చు 1 పైసా గంజాయి, 1 పైసా ఆకు చెక్క, 1 పైసా నూనె మాత్రమేనండి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఆదాయంతో పూజ అయితే అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా చేయకపోతే మాత్రం ఈసారి ట్రై చేయండి. సో గంజాయి ధూపం వేసుకొని సో ఈ విధంగా అయితే నేనైతే కథ స్టార్ట్ చేసేసానండి. సో ఫస్ట్ అష్టోత్తర నామాలు అయితే చదివేసుకుంటున్నాను. సో కథ అంతా చదివితే వీడియో క్లిప్ పెద్దదైపోతుందని నేనైతే కథ అంతా చదివాను, కానీ వీడియో మధ్యలోనే అయితే ఆపేసాము, ఎందుకంటే ఎక్కువ వీడియో అయిపోతుంది. కథ వీడియో అయితే ముందు వీడియోలో ఉంది కదా ఎలాగో ఆల్రెడీ. సో ఈ విధంగా అయితే కథ అయితే చదివేసుకుంటున్నానండి. కానీ కథ మాత్రం వినడానికి చాలా బాగుంటుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా చేస్తాము. సో ఇంకా తాంబూలం పెట్టిన తర్వాత ఇక్కడ నొప్పులు అయితే ఆరిపోతున్నాయి కదా, మళ్ళీ నొప్పులు అయితే మనం రెడీ చేయాలంటే, ఎందుకంటే ఈ స్వామివారికి ఆ గంజాయి ధూపం కంటిన్యూస్గా వెలుగుతూ ఉండాలండి. సో అది చాలా మంచిదనమాట. సో ఈ లోపల మా హస్బెండ్ అయితే అవి రెడీ చేసి తీసుకొచ్చారు. మళ్ళీ నేను మధ్యలో కథ అయితే ఒకసారి ఆపి సో మళ్ళీ వేసి ధూపం అయితే వెలిగించేసుకొని ఇంకా అగరబత్తులను అయితే వెలిగించేస్తున్నానండి ఇక్కడ. సో చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పూజకైతే ఎక్కువ అధిక ద్రవ్యం అవసరం లేదు, మనకు ఉన్నంతలోనే తక్కువ ఖర్చు చాలును. కానీ ఆ త్రినాథ స్వామి వారి పూజను అయితే కంపల్సరీగా చేసుకోమంటున్నారు. మనకి కుష్టుతనము, నడ్డితనము అలాంటి బాధలు అయితే ఏమి ఉండకుండా ఉంటాయి. సో సుఖ సంతోషాలతో ఉంటామండి. మన నూనె అయిపోగానే అలా కొంచెం కొంచెం నూనె కూడా వేసుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయ్యి వచ్చింది. ఇంకా ఈ చెప్పాను కదండి, ఇవి కొంచెం కొంచెంగా నొప్పులు ఆరిపోగానే మళ్ళీ రెడీ చేసుకుంటూ ఈ విధంగా అయితే వేసుకోవాలి. నొప్పులతోనే ఉంటుందండి, ఎందుకంటే ఆ స్వామివారికి గంజాయితో ధూపం వేస్తే చాలా మంచిది. సో ఫ్రెండ్స్ ఇదండి, ఈ విధంగా అయితే నేను కథ అయితేనే చదువుకుంటున్నాను. మినిమం కథ అయితే 20 మినిట్స్ పట్టేసింది. సో అంతసేపు మనం వీడియో క్లిప్ తీయలేం కదా, సో అందుకని కథ అంతా పూర్తిగా చదివేశాను. సో చాలా బాగా వచ్చింది కథ అయితే. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే సండే రోజు అయితే ఈ కథనైతే చదువుకోవాలని చెప్పాను కదా. సో సండే రోజు అవ్వలేని వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఏకాదశి రోజైనా చేసుకోవచ్చండి ఈ కథని. చదువుకున్న, ఈ వ్రతం చేసిన, త్రినాథ వారి స్వామి వారి మేళా చేసిన చాలా మంచిది. సో వీలు కాలని వాళ్ళు మంగళవారం అయినా చేసుకుంటే మంచిదండి. సో ఈ విధంగా మేమైతే ఈ త్రినాథ స్వామి వారి మేళ అయితే సమర్పించేసాము. అప్పట్లో అయితే ఇంట్లోకి స్నేహితులందరినీ పిలిపించి వచ్చేవారు. సో ఇప్పుడు ఎవరు బిజీలో వాళ్ళు ఉండడం, ఎవరింట్లో వాళ్ళు పూజలు చేయడం వలన సో అవ్వలేదు పిలవడానికి. సో ఈ విధంగా అయితే మేమైతే ఇంట్లోనే కథ చదివేసుకొని ఇంకా ప్రసాదం అయితే అందరికీ పంచేసామండి. తమలపాకుల్ని 3 భాగాలుగా చేసి ఆకు, వక్క, నెక్స్ట్ అందులో ఉన్న ఒక కొబ్బరికాయని కొట్టేసి అది ప్రసాదంగా అరటిపళ్ళు, ఈ సరివిడి, వడపప్పు, కొమ్ము శనగలు అన్నీ ఒక్కొక్కటిగా ప్రసాదం కింద అయితే పంచేస్తామండి వీధిలో ఉన్న వాళ్ళందరికీ. సో ఆ ప్రసాదం ఇచ్చినా చాలా మంచిది కదా. సో ఇంకా ఆఖరిగా పూజ అయితే అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను ఆ త్రినాథ స్వామి వారికి. సో మంగళం పాట పాడుకుంటూ నేనైతే హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. సో ఈ విధంగా. సో ఫ్రెండ్స్, నా కథ ఎలా ఉందో, నా వీడియో ఎలా ఉందో మీరైతే కమెంట్ చేసేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందుకి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు keep smiling. Thank you guys, thanks for watching. Thank you one.